రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మీర్జాగూడ వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంపై మంత్రి పొన్నం ప్రభాకర్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. చేవెళ్ల ప్రభుత్వాసుపత్రికి వెళ్లి క్షతగాత్రులను పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డిలు పరామర్శించారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని వారు హామీ ఇచ్చారు. ఈ దుర్ఘటనపై పూర్తిస్థాయి విచారణకు ఆదేశించినట్లు మంత్రి తెలిపారు. క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందిస్తున్నట్లు పేర్కొన్నారు.
ఇక్కడికి
వాటన్నిటికి సంబంధించిన విషయం లోపల మేము ఫస్ట్ గా టాప్ ప్రయారిటీగా మెడికల్ ట్రీట్మెంట్, రెండు చనిపోయినటువంటి కుటుంబాలకు సంబంధించి, దాని తదుపరి అక్కడ ఉన్నటువంటి ఫినరల్ సంబంధించిన విషయం లోపల ప్రయారిటీ చేస్తారు. దయచేసి
ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడ వాళ్ళని గుర్తించారు సార్? ఇప్పుడు ఇప్పుడు ఇవంతా ఎక్కడ
అందరు గుర్తిస్తా ఉన్నారు, అందరు జరుగుతుంది ఆ కార్యక్రమం.
ఇప్పుడు థర్టీన్ బాడీస్ ఐడెంటిఫై అయినాయి.
మీరు కొంత మనం అంతా ఫెసిలిటేట్ చేస్తే ఆ కార్యక్రమాలన్నీ కొనసాగుతాయి.
థర్టీన్ బాడీస్ ఐడెంటిఫై అయినాయి.
రోడ్డు వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి సార్.
దయచేసి అందరు సహకరించండి.
అవుట్ ఆఫ్
ఈ రోడ్డు వల్ల అనేక
ఈ
నైన్టీన్
ప్రమాదాలు జరుగుతున్నాయి.
కార్యక్రమంలో జరిగిన అందుకే చెప్పిన ఇప్పుడు ఇవన్నీ మాట్లాడతామని చెప్తాను. మళ్ళీ మీరు వినకుండా రోడ్డు గురించి మాట్లాడతాం, రోడ్డు ఎప్పుడు
అచ్చా, ఇప్పుడు ఎంతమందిని గుర్తించారు సార్?
పదమూడు మంది.
మినిస్టర్ గారు ఇప్పుడు ఇక్కడ చూడండి మినిస్టర్ గారు, మినిస్టర్ ఇక్కడ చూడండి.
శాంక్షన్ అయింది, రోడ్డు ఎందుకు లేట్ అవుతుంది, ఏం అంశాలు, ఎవరు కేసు చేస్తా ఉన్నారు, ఏం జరుగుతున్నాయని వివరాలన్నీ తెలుసు కదా మీ అందరికీ.
అంటే మృతుల కుటుంబ
కానీ
ఓకే, ఇప్పుడు ఎంత?
సార్, మృతుల బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తారు. వాళ్ళే అడుగుతారు రోడ్డు గురించి, రాజకీయాలు కాదు సార్.
ఆవేదన ఉంది. నేనేం తప్పు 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 వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడిన దానికి ఎవరేమంటారు బ్రదర్, వాళ్ళు మాట్లాడిన దానికి ఎవరేమంటారు? అందుకే దాని డెప్త్ డిస్కషన్ స్కోప్ ని ప్రయారిటీ కదా.
సార్, ఆర్టీసీ బస్సు సురక్షితం అని చెప్పి చాలా మంది అంటారు, కానీ ఈ రోజు ఆర్టీసీ
ఇప్పుడు ఆర్టీ
సురక్షిత వాళ్ళు ఏం చేస్తారు?
బస్సు కానీ ప్రమాదం అంటే దానికి ఏం రీజన్స్ ప్రజలకు మీరు ఏం
ఎదురుగా గుద్దుతుంది ఆర్టీసీ బస్సు ఏం చేయమంటావు? ఎదురుగా గుద్దుతుంది కూడా ఆర్టీసీ బస్సు తప్పైనా?
ఆ డ్రైవర్ ర్యాష్
చెప్తారు?
అరే ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తుంటే అందుకే నేను చెప్తాను, road safety is the top most priority.
నడిపించాడన్న ప్యాసింజర్స్ అన్నారు.
రవాణా శాఖ తరఫున రోడ్డు భద్రతకు సంబంధించి ప్రజలను అవగాహన కలగడానికి పాఠశాల స్థాయి నుంచి చేస్తున్నాం. ప్రభుత్వం ఎన్ని నిబంధనలు తెచ్చినా, ఎన్ని చెకింగ్స్ చేసినా ప్రజల సహకారం అవసరము. నేను తెలంగాణ ప్రజలుగా దేశవ్యాప్తంగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, వందల మంది చనిపోతా ఉన్నారు రోజు. తెలంగాణ రాష్ట్రంలో ఇరవై మందికి తక్కువ కూడా చనిపోతా ఉన్నారు. వాటిని నివారించడానికి డేంజర్ స్పాట్స్ ను రిమూవ్ చేస్తా ఉన్నాం ఆర్అండ్బి శాఖతో సమన్వయంగా. అంతేకాకుండా ఎక్కడెక్కడైతే ఫిట్నెస్ కావచ్చు, ఇతరత్ర అంశాల మీద ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సీరియస్ గా యాక్ట్ అవుతా ఉంది. బట్ ఇది నెగ్లిజెన్సీ, ఒక ఇన్సిడెంట్ ఒక యాక్సిడెంట్ గా మారినప్పుడు తప్పకుండా దాన్ని విచారణ చేసి అన్ని రకాల చర్యలు తీసుకుంటారు.
ఇప్పుడు ఎంతమంది గుర్తించారు సార్ దాంట్లో బాడీస్?
తీసుకొని దానికి సంబంధించినటువంటి సీరియస్ గా వ్యవహారం చేస్తూనే ప్రస్తుతం ముందున్నటువంటి చనిపోయిన కుటుంబాలకు సంబంధించి లేదా వాళ్ళ కుటుంబ సభ్యులను ఓదార్చేటువంటి సమయం లోపల వారిని ఆదుకోవడానికి, వారి అంత్యక్రియలకు సంబంధించిన విషయం లోపల కూడా ప్రతి ఒక్కొక్క డెడ్ బాడీ కుటుంబానికి సంబంధించి ఒక అధికారిని ఇచ్చి తక్షణంగా వాళ్ళ వెంట ఉండి అన్ని ప్రభుత్వ పరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేటువంటి
సార్, మొత్తం
సార్, మృతులు
కార్యక్రమాలు చేపట్టారు.
ఎంతమంది ఎంతమంది మృతి చెందారు?
ఎంతమంది సార్ ఇప్పటి
ఇప్పటి వరకు పంతొమ్మిది మంది మృతులను గుర్తించినారు.
ఎంతమందికి గాయాలు?
దయచేసి కొన్ని టీవీలో
Injured sir?
సార్ వీళ్ళంతా?
సార్ ఇంజూర్డ్ ఎంత సార్?
ఇరవై.